ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో నిర్వహించే విశేష పూజా కార్యక్రమాల్లో భాగంగా ఆదివారం లక్ష గాజులతో సుమంగళి పూజ, కుంకుమార్చన పూజలతో బోడుప్పల్ నిమిషాంబిక ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు శ్రీనివాస్ మాట్లాడుతూ, గాజు అంటే శుభప్రదం, ఆడవారికి మంగళకరమైనది, సౌభాగ్యానికి చిహ్నం. అలాంటి గాజులతో అమ్మవారిని పూజించినట్లయితే శాంతి, సౌభాగ్యం కలిగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ప్రతి శుక్రవారం, మంగళవారం, ఆదివారంలో అమ్మవారికి ఒడిబియ్య కార్యక్రమం నిర్వహించి తమ మొక్కులను తీర్చుకుంటారు. ఆషాఢ మాసంలో చేసుకున్న పూజల ఫలంగా సమృద్ధిగా వర్షాలు కురిసి రాష్ట్రం సుభిక్షంగా ముందుకు సాగాలని, అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని కోరారు. ఆలయ అభివృద్ధికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పురోగతిని సాధించడానికి అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని తెలిపారు. గత 4 ఏళ్లుగా ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ రోజు కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఇంకా 3 రోజులు ఈ గాజుల అలంకరణ కార్యక్రమం ఉంటుందని, దీన్ని తమ కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకోవాలని కోరారు.
శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీ మాతా నిమిషాంబికా దేవాలయము, పెంటారెడ్డి కాలనీ, బోడుప్పల్. అమ్మవారు చాలా విశేషం ఏంటంటే ఏ దేవాలయం లేనట్టు ఈ దేవాలయము వైవిధ్యంగా ఉంది. అమ్మవారు ఆగ్నేయ భాగంలో ఉత్తరాభిముఖంగా ఉండడం చాలా విశేషం. ఈ అమ్మవారిని మనము షోడశ రూపిణిగా 16 ప్రదక్షిణాలు చేసి మనస్సులో అమ్మవారిని ప్రాధేయపడతా ఉంటాం. కనుక 21 రోజుల్లో మనకు కోరికలు నెరవేరుతూ ఉంటాయి. ఈ శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని చక్కగా అమ్మవారిని లక్ష గాజులతో అలంకరించి, అంతేకాకుండా ముత్తైదువుల చేత కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం చేత అందరికీ పసుపు, కుంకుమ, గాజులు, అదేవిధంగా మొదటి శుక్రవారం రోజు మనం అమ్మవారికి 1116 చీరలు కట్టాము. అంటే చీరలు కూడా ప్రసాదంగా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క గాజులు బుధవారం తర్వాత అందరికీ కూడా ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. శుభం విజయోస్తు, అఖండ విజయ ప్రాప్తిరస్తు, మాతా నిమిషాంబిక ఆరోగ్య సిద్ధిరస్తు.
శ్రీ మాతా నిమిషాంబికాయ నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆది పరాశక్తి అమ్మలగన్న అమ్మ శ్రీ మాతా నిమిషాంబదేవి అమ్మవారు. మరి ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం ఆనవాయితీ.
ఈ క్రమంలో మరి ఈ రోజు లక్ష గాజులతోటి సౌభాగ్య లక్ష్మి సుమంగళి లక్ష్మి కుంకుమార్చనలతోటి మరి అమ్మవారికి యొక్క గాజులను గత 15 రోజుల నుండి సువాసిన్లు భక్తి శ్రద్ధలతోటి అలంకరణలు సిద్ధం చేసి మరి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్నాము. మరి ఈ యొక్క శ్రావణ మాసం అంటేనే చాలా పవిత్రమైనది. మరి పసుపు, కుంకుమ, సుమంగళి ఇవన్నీ కూడా మరి 12 మాసాల్లో కల్లా మిక్కిలి శ్రేష్టమైన మాసంగా ఈ యొక్క శ్రావణ మాసాన్ని కొలుస్తారు. మరి ప్రతి శుక్రవారం, మంగళవారము, అదేవిధంగా ఆదివారాల్లో విశేషంగా మరి ఆడపడుచులు మన తెలంగాణ సాంప్రదాయం మీ అందరికీ తెలుసు, ఓడి బియ్యం పోయడం అన్నది సాంప్రదాయము. ఈ రకంగా మరి అమ్మవారికి అందరూ మొక్కులు తీర్చుకొని వారందరికీ పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు, అవకాశాలు, విద్యార్థులకు మంచి అడ్మిషన్లు వచ్చిన ఈ తరుణంలో శ్రావణ మాసంలో మరి మొక్కులు తీర్చుకోవడానికి అశేష జనవాహిని ముందుకు రావడము, మరి అమ్మవారికి ఆషాఢంలో మనం చేసుకున్న పూజల ఫలము మరి చక్కగా వర్షాలు సమృద్ధిగా కురిసి ఇలా రాష్ట్రము సుభిక్షంగా మన ముందుకు సాగుతా ఉన్నది. అమ్మ యొక్క కరుణా కటాక్షాలు సదా ఎల్లవేళలా మనందరిపైన ఉండాలని మనసా వాచ కర్మనా కోరుకుంటున్నాము. ఈ యొక్క ఆలయ అభివృద్ధికి ఏవైతే సహాయ సహకారాలు అందిస్తున్నారో దేశ విదేశాల నుండి భక్తులు కూడా ఆ యొక్క అమ్మవారి సేవలన్నీ కూడా ఆన్లైన్ లో తిలకించి వారిని అమ్మవారిని కొలుస్తా ఉన్నారు. వారందరికీ కూడా శుభం కలగాలని ఆ అమ్మవారు అష్టైశ్వర్యాలు, ఆయు ఆరోగ్యాలు, ధనకనక వస్తు వాహనాలు సమకూర్చి మరి రాష్ట్రాన్ని సుభిక్షంగా మరి మన ముఖ్యమంత్రి గారు ఏదైతే 3 ట్రిలియన్ పురోగతి సాధించాలని వారు చెప్పారో ఆ విధంగా అమ్మవారి రాష్ట్ర అభివృద్ధికి మరందరికీ కూడా చేయూతను అందించి పురోగతి చేయాలని చెప్పి అమ్మని వేడుకుంటూ మరి అందరూ కూడా భక్తులు ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం మనం 4 ఏళ్ల నుంచి చేస్తున్నాం ప్రతి శుక్రవారము. మరి ఈ శుభ సందర్భంగా ఈ రోజు కూడా మధ్యాహ్నం అందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ యొక్క అలంకరణ సుమారు 3 రోజులు ఈ విధంగానే 25 తేదీ వరకు ఉంటుంది. భక్తులందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి మన సనాతన హిందూ ధర్మాన్ని మన పిల్లలకు అందరికీ కూడా తెలిసే విధంగా ఈ యొక్క గాజుల కార్యక్రమాన్ని వాళ్ళ పిల్లలకు చూపించి ఆలయ అభివృద్ధికి మరి సనాతన ధర్మానికి వారు ముందుకు ఉండాలని చెప్పి కోరుకుంటూ మాతా నిమిషాంబ దేవికి.